ముందు సరుకులు కొనుక్కుందాం. ఏమమ్ముతారు? కొబ్బరి బొండ.
ఈరోజు 6వ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు ఆయన చేతుల మీదుగా పార్టీ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజున రాష్ట్రం మొత్తం కాదు, తూర్పు నియోజకవర్గంలో ఎన్నికల శంఖారావానికి ఇక్కడ 6వ డివిజన్ నుంచే మేము సమాయత్తం అవుతున్నాం. 2019 వైసీపీ సునామీలు కూడా మా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారిని 15,000 పైగా మెజార్టీతో గెలిపించుకున్నాం. ఈ రోజున రేపు జరగబోయే ఎన్నికల్లో 50,000కు పైగా జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి ఆయనకి అత్యధిక భారీ మెజార్టీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ప్రతి నిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకి ప్రతి ఏ అవసరం వచ్చినా కూడా అందుబాటులో ఉండే మన ఎమ్మెల్యే గారు జీవనోపాధి నిమిత్తం ఇద్దరు నిరుపేద కుటుంబాలకి 2 తోపుడు బళ్ళు ఇవ్వడం జరిగింది. బాగు సత్యం అనే ఒక కార్మికుడికి, అలాగే ఆదిలక్ష్మి అనే ఒక లేడీకి కూరగాయలు అమ్ముకోవడానికి 2 తోపుడు బళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే తూర్పు నియోజకవర్గంలో ఏ కుటుంబం చూసినా కూడా ఆయన ఆర్థిక సాయం పొందిన వాళ్ళే. రేపొద్దున ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయా, ఆయన్ని మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయానికి కారణమైన స్థానిక నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ విచ్చేసిన పెద్దలు గన్నె ప్రసాద్ గారు, గుమ్మడి గురుప్రసాద్ గారు, మిగతా వాళ్ళందరికీ, లేడీస్కి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రతి ఒక్క తల్లి తండ్రి తమ పిల్లల్నే కాదు తమ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
వాళ్ళ కుటుంబం యొక్క భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున అనేక మంది బాలికలు ఈ రాష్ట్రంలో అదృశ్యమైపోతా ఉన్నారంటే అది సిగ్గుసేటైన పరిస్థితి. లక్షలాది మంది జగన్మోహన్ రెడ్డి గారు సప్లై చేసే మద్యం దాగి మరణిస్తూ ఉన్నారంటే, ఆ కుటుంబాలు రోడ్లు పాలవుతా ఉన్నాయంటే అది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రేపు జరిగే ఎన్నికల్లో మనని, మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, మన సమాజాన్ని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరు నడుం కట్టాల్సిన ఆవశ్యకత ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.